హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటిదంటే, టీజీపీఎస్సీ మరియు ఆ ఎక్స్ షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్ వేసినటువంటి పిటిషన్లను చీఫ్ జస్టిస్ బెంచ్ ముందుకు విచారణ అయితే రావడం జరిగిందండి. అయితే T G P S C and ex short list candidates వేసినటువంటి మొత్తం దాదాపుగా ఇరవై అపీల్స్ వేశారండి. ఇరవై అపీల్స్ అయితే వేయడం జరిగింది. దీని మీద విచారణ అయితే ఈరోజు జరిగిందండి. అయితే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును రద్దు చేయాలనేసి అడ్వకేట్ జనరల్తో సహా పది మంది పైగా లాయర్స్ వాదించారు. సో ఇక్కడ చూడొచ్చు సార్, చీఫ్ జస్టిస్ వారితో ఏకీభవించి సింగిల్ జడ్జ్ ఆర్డర్ని తాత్కాలికంగా రద్దు చేస్తున్నామనేసి చెప్పడం జరిగింది సార్. సో దీనిని నెక్స్ట్ హియరింగ్ అక్టోబర్ ఫిఫ్టీన్న వినబోతున్నాం అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే వాస్తవానికి సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఆ తీర్పు మొత్తం అయితే రద్దు కాలేదండి, జస్ట్ తాత్కాలికంగా అట్లా ఉంచారు, స్టేని విధించారు అంతే. కాబట్టి అక్టోబర్ ఫిఫ్టీన్ తర్వాత మళ్ళీ వాదనలు జరిగిన తర్వాత, ఇరువైపు వాదనలు జరిగిన తర్వాత డివిజనల్ బెంచ్ ఒక డిసిషన్కి వచ్చే అవకాశం ఉంటుంది. మరి సింగిల్ బెంచ్ ఇచ్చేటటువంటి తీర్పును రద్దు చేయాలా వద్దా అనేది మరి తర్వాత తెలిసే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. మొత్తానికైతే తెలంగాణలో గ్రూప్ వన్ అంశం అనేది చాలా ఒక వివాదాస్పదంగా మారిపోయింది. ఎందుకంటే దాదాపుగా టూ త్రీ ఇయర్స్ నుంచి ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించినటువంటి మొత్తం కూడా కే కోర్టు కేసులే తప్ప ఒక్క ఈ కానీ ఒక్క ఈ రిక్రూట్మెంట్ ముందుకు సాగలేదు. ప్రిలిమినరీ స్టేజ్ నుంచి కూడా జీవో ట్వంటీ నైన్ అనే అంశంతో సహా మరి అటు సుప్రీంకోర్టులో కూడా మరి చాలామంది చాలా పిటిషన్లు వేయడం జరిగింది. ఇటు హైకోర్టులో కూడా దాదాపుగా ముప్పై నుంచి యాభై కేసులు కూడా వేయడం జరిగింది, ఎస్పెషల్లీ గ్రూప్ వన్ మీద. అయితే ఈ నేపథ్యంలో మరి గ్రూప్ వన్ నెక్స్ట్ అక్టోబర్ ఫిఫ్టీన్న ఈ జరగబోయేటటువంటి వాదనలు అసలు ఏం జరగబోతున్నాయి, మరి సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును మరి డివిజనల్ బెంచ్ రద్దు చేస్తుందా, మరి నిజంగా సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చినటువంటి వాదనల్లో ఇచ్చినటువంటి తీర్పుల్లో ఏదైనా పారదర్శకంగా లేదా అన్నదానిపైన డివిజనల్ బెంచ్ సో ఇద్దరు ఇద్దరు జ జస్టిస్ తో కలిపి ఒక తీర్పు అయితే ఇవ్వబోతుందండి. సో దానికి అనుగుణంగా మరి డివిజనల్ బెంచ్కు అనుగుణంగా ఉంటుందా లేకపోతే నెక్స్ట్ సుప్రీంకోర్టుకు వెళ్తారన్న దానిపైన మనకు ఒక క్లియర్ కట్గా తెలిసే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. మొత్తానికైతే అటు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఇటు టీజీపీఎస్సీ క్యాండిడేట్స్ కూడా ఇద్దరు కలిసి కూడా మరి ఈరోజు ఇచ్చినటువంటి దాదాపుగా ఇరవై అంశాలపైన అప్పీల్లో అప్పీల్లో మరి జస్టిస్ మనకు ఎవరైతే సీనియర్ అధికారి మనకు ఇచ్చినటువంటి జ సింగిల్ బెంచ్ తీర్పునికి అనుగుణంగా మనకు జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి ఇచ్చినటువంటి ఆ యొక్క స్టే అనేది అక్టోబర్ ఇరవై ఐదు తర్వాత ఇరవై అక్టోబర్ పదిహేను తర్వాత మనకు క్లియర్ కట్గా వాదనలు జరుగుతాయి కాబట్టి అప్పుడు ఒక తెలియజేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ప్రజెంట్గా స్టే అనేది విధించారు, తాత్కాలికంగా మాత్రమే అది. సో కంప్లీట్ కాదు సార్, మరి తర్వాత చూడాలి సార్. అయితే ఇప్పుడు ప్రజెంట్గా అడ్వకేట్ జనరల్తో సహా పది మంది పైగా లాయర్ వాదించారు కాబట్టి చీఫ్ జస్టిస్ వారితో ఏకీభవించి సింగిల్ జడ్జిమెంట్ను మాత్రమే తాత్కాలికంగా మరి అట్లా రద్దు చేయడం అయితే జరిగింది సార్. మొత్తానికి అయితే గ్రూప్ వన్ సంబంధించినటువంటి వివాదాస్పదం అయితే ఇప్పటికే నడుస్తుందండి. సో ఈరోజు Telangana public service commission versus Paramesh Matta జరిగినటువంటి ఈ యొక్క వాదనలలో సో ఇటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు కూడా ఇక్కడ అడ్వకేట్ జనరల్ వాదనలతో సహా ఇక్కడ మనం ఎక్కువ చూస్తున్నాం. సో చూడాలి సార్, మొత్తానికి అయితే Telangana public service group one సంబంధించినటువంటి మరి ఎంతటి వరకు ముందుకెళ్తుందో దానిపైన మరి ఇప్పటికే విద్యార్థులు చాలామంది ఆందోళన చేస్తున్నారు. ఈ గ్రూప్ వన్ను మొత్తం రద్దు చేసి మళ్ళీ రీ ఎగ్జామ్స్ నిర్వహించాలనేసి కూడా చెప్తున్నారు సార్. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.